దేశ పౌరులు రాజ్యాంగం ఇచ్చిన వాక్ స్వాతంత్ర్యం, భావ ప్రకటన స్వేచ్ఛ విలువను తెలుసుకోవాలని సుప్రీంకోర్టు కోరింది. హిందూ దేవతలపై అసభ్యకరంగా పోస్ట్ చేసిన వజాహత్ ఖాన్ పిటిషన్ విచారించిన ధర్మాసనం ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రాథమిక హక్కుల విలువలను పౌరులు తెలుసుకోవాలని కోరింది. ఇలాంటి ఉల్లంఘనల విషయంలో రాష్ట్రాలు జోక్యం చేసుకోవచ్చని ధర్మాసనం పేర్కొంది. ఈ కేసును జస్టిస్ బివి నాగరత్న, కెవి విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం విచారించింది. సోషల్ మీడియాలో ఈ విభజన ధోరణిని అరికట్టాలని న్యాయమూర్తులు అన్నారు. అది సెన్సార్షిప్ అని అర్థం కాదని బెంచ్ స్పష్టం చేసింది. పౌరుల మధ్య సోదరభావం ఉండాలని ధర్మాసనం పేర్కొంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 19(2) కింద భావ ప్రకటన స్వేచ్ఛపై ఉన్న సహేతుకమైన పరిమితులను ధర్మాసనం నొక్కి చెప్పింది. ఈ కేసులో పోలీసుల బలవంతపు చర్యల నుంచి కోర్టు వజాహత్ ఖాన్కు ఉపశమనం కల్పించింది. వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు ఆయనను కోల్కతా పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే అసోం, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, హర్యానా వంటి రాష్ట్రాలలో కేసులు కూడా నమోదయ్యాయి. దీనిపై ఆయన నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తాను శర్మిష్ఠ పనోలి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ మాత్రమే ఇచ్చానని వాదించారు. కానీ పోలీసులు మాత్రం ప్రతీకార చర్యలు తీసుకుంటున్నారని కోర్టుకు తెలిపారు.